గెలిచినప్పుడు ఇప్పుడు నువ్వెంతగా ఆడావో పక్కనోళ్ళు కూడా అంతగానే ఆడతారు కదా! తను కూడా వాళ్ళు కూడా మేము గెలవాలి, మేము గెలిస్తే హ్యాపీనెస్ ఉంటుందనే కదా ఆడతారు. సో, నీదొక్కటి నీ వరకు వచ్చేపాటికి బాధ కాదమ్మా. ఎవరిదైనా బాధ బాధే. ఎవరైనా గేమ్ స్పిరిట్ గేమ్‌లోనే ఆడాలి. గేమ్‌లోనే తీసుకోవాలి. నువ్వు నీకొక్కటికి వచ్చేసరికి అట్లా కాదు. పక్కనోళ్ళు కూడా నేను గెలవాలి అని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అందరూ పెడతారు కదా గేమ్ అని ఇంకా. అలాగే బన్నీ గారు కూడా పెట్టారు. గర్ని బన్నీ గారు కూడా ఫ్రస్ట్రేషన్ అయ్యారు. ఇక్కడ మన తనుజకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ఆహ్, త మన బన్నీ గారు కళ్యాణ్ అయితే ఒక మూమెంట్‌లో హీట్ ఆఫ్ the moment వచ్చినప్పుడు ఆహ్, కొ- గొడవ పడుతుంటే అది ఇద్దరికి కన్విన్స్ చేశాడు. అండ్ మోర్ ఓవర్ అందులో కళ్యాణ్ తప్పేమీ లేదు అని బన్నీ సార్ దగ్గరికి వెళ్ళి క్లారిటీగా చెప్పి క- కళ్యాణ్కి హగ్ ఇచ్చి ఆ, అది ఓకే కామ్ అయిపోయింది. తర్వాత గేమ్ ఆడుతున్నప్పుడు బన్నీ సార్ కూడా ఇమాన్యువల్ రీతు కళ్యాణ్ గేమ్ ఆడుతున్నప్పుడు కూడా టికెట్ టు ఫినాలే టాస్క్లో బన్నీ గారు కళ్యాణ్కే సపోర్ట్ చేశారు. కళ్యాణ్ కళ్యాణ్ బాగాడు బాగాడు అన్నట్టు. అండ్ ఫైనల్ టాస్క్లో రీతు కళ్యాణ్ ఉన్నప్పుడు కూడా బన్నీ సార్ కళ్యాణ్కే సపోర్ట్ చేశారు. కళ్యాణ్ కమాన్ కమాన్ అన్నట్టు బాగా ఎంకరేజ్ చేశారు. ఓకే ఫైనల్గా అండ్ దివ్య వెళ్ళిపోయినప్పటి నుంచి మనకు తనూజ బన్నీ గారి బాండింగ్ అయితే so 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 cute and so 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 pure. అసలు ఇంకా కాసేపు చూడాలి అనిపించింది. అండ్ మనకైతే క్లారిటీ లేదు కానీ తనూజది మన కళ్యాణ్ బాండింగ్ ఆ దాన్ని ఫ్రెండ్షిప్ అంటారు, ప్రేమ అంటారు, బియాండ్ ఫ్రెండ్షిప్ అంటారు, గుడ్ ఫ్రెండ్స్ అంటారు, లవ్ అంటారు, లేకుంటే ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్ అనుకుంటారు. అది ఏమనుకుంటారో తెలియదు కానీ ఆడియన్స్కి అయితే సూపర్ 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 కనెక్ట్ అయింది. ఎందుకంటే ప్యూర్ వాళ్ళు కళ్యాణ్ లిమిట్స్ కళ్యాణ్కి తెలుసు, తనూజ లిమిట్స్ తనూజకి తెలుసు. వాళ్ళు ఎక్స్పోజ్ మేము ఆడియన్స్కి కొంచెం కనెక్ట్ అవ్వాలి, కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు ఏదైనా చేయొచ్చు. బట్ వాళ్ళు ఆ రాంగ్ వే సెలెక్ట్ చేసుకోలేదు. ప్యూర్ ఫ్రెండ్షిప్తోనే ముందుకు వెళ్తున్నారు. క్లారిటీ ఉంది ఒకరి మీద ఒకరికి, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది. అండ్ గేమ్లో గేమ్ ఆడేటప్పుడు డెమాన్ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తుంటే మన తనూజ అయితే రీతు టార్గెట్ చేసింది కదా. అప్పుడు రీతు తనూజ తనూజ ఆ చెయ్యి వేయొద్దు అంటే ఆ తనూజ క్లియర్ కట్గా చెప్పేసింది అసలు తన డెసిషన్. చూడు రీతు, త- కళ్యాణ్కి ఎవరు టార్గెట్ చేస్తారో నేను వాళ్ళని టార్గెట్ చేస్తాను, కళ్యాణ్కి ఎవరు సపోర్ట్ చేస్తారో నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను అన్నట్లు హండ్రెడ్ పర్సెంట్ చెప్పేసింది. అండ్ ఇంకొకటి లాస్ట్లో ఇమాన్యుయల్కి రీతుకి గేమ్ పెట్టినప్పుడు ఏమన్నా ఆడిందా అండి తనూజ, టపా టపా ఇమాన్యుయల్ బాల్స్ వేస్తూనే ఉంది. అతని బ్రిక్స్ అన్నీ పడిపోతూనే ఉన్నాయి. అండ్ మన ఇమాన్యుయల్ తనుజ తనుజ ప్లీజ్ తనుజ స్టాప్ అంటే లేదు, I have to be genuine, తను నన్ను సెలెక్ట్ చేసుకుంది గేమ్ కనేసి బాగా స్ట్రాంగ్గా టఫ్ ఫైట్ ఇచ్చింది. నిజంగా తనకి హ్యాండ్ పెయిన్ ఉంది. ఈవెన్ తను రీతు తనని సెలెక్ట్ చేసుకుందనేసి త రీతుని గెలిపించింది. డెమాన్ ఎలాగో గెలి ఆబ్వియస్గా గెలిపిస్తాడు. బట్ తనూజ హండ్రెడ్ థౌసండ్ కాదు, ఇంకా ఎక్కువ ఎఫర్ట్ పెట్టే మన రీతునైతే గెలిపించింది. I'm so happy for that.